Hi hello welcome back to our YouTube channel. vijayawadaలో అమ్మవారి దర్శనం కంప్లీట్ అయిన తర్వాత మేము వచ్చి ఈ Bhavani islandకి అయితే వచ్చాము. టెంపుల్ నుంచి అయితే టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ మాత్రమే. ఆటోలో వచ్చినట్టయితే జస్ట్ ట్వంటీ రూపీస్ మాత్రమే. ఇక్కడ ఎంట్రీ టికెట్ వచ్చి పర్ పర్సన్కి టెన్ రూపీస్. ఇక్కడ లోపల చాలా యాక్టివిటీస్ ఉన్నాయి, ఈడీ ఎక్సెట్రా అట్లాగా. సో ఫన్ టైం అని చెప్పి పిల్లలకి కూడా చాలా ఆడుకోవడానికి చాలా ఉన్నాయి. అండ్ ఇంకా ఐలాండ్కి వెళ్ళడానికి ఇక్కడ స్పీడ్ బోట్ ఇట్లా చాలా సర్వీసెస్ అయితే ఉన్నాయి. మేము జస్ట్ డ్రాపింగ్ అండ్ పికప్కి per head one twenty rupees, children's అయితే నైంటీ రూపీస్. సో మనకి ఆ ఏజ్ పిల్లలకి ఏమీ టికెట్ లేదు. సో ఇంక లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. మనం ఎక్కడికైనా ఫ్యామిలీతో ట్రిప్స్ వేసినట్టయితే అది కంప్లీట్ అయిన తర్వాత అక్కడ నియరెస్ట్గా ఏమైనా ప్లేసెస్ ఉన్నాయా అని చెప్పి మనం ముందుగానే సర్చ్ చేస్తూ ఉంటాం కదా. సో అదేవిధంగా నేను యూట్యూబ్లో సర్చ్ చేస్తుండగా ఈ Bhavani island videos అయితే చూశాను. సో నాకు చాలా ఎక్సైట్మెంట్గా అనిపించి ఇక్కడికైతే వచ్చేసాము. నేను వీడియోలో చూసిన విధంగా అయితే ఉందా లేదా అనేది మీకు వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది. అదేవిధంగా తమ్లైన్లో Unsatisfied ఎందుకు పెట్టాను అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఐలాండ్కి అయితే వచ్చేసాం. ఇది వచ్చి ఎంట్రన్స్. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ చాలా బాగుంది. అంటే గ్రీనీగా, పీస్ఫుల్గా, అంత క్రౌడ్ కూడా అస్సలు లేదు. సాటర్డే వెళ్ళాము, బట్ వీకెండ్ డే అయినా కూడా పెద్దగా ఏమీ క్రౌడ్ లేదు. ఇంకా జస్ట్ రూట్ ఉంది. ఇంకా అలా జస్ట్ లైక్ పార్క్ లాగే అనిపించింది. ఇంకా అలా వెళ్తూ ఉండగా పిల్లల యాక్టివిటీస్ అయితే కొన్ని ఉన్నాయి. కొన్ని అయితే మనీ పే చేసి ఆడేవి, కొన్ని అయితే ఏం మనీ పే చేయలేనివి. సో ఆ విధంగా ఉన్నాయి. అండ్ ఇవన్నీ ఎగ్జిబిషన్, మినీ ఎగ్జిబిషన్లా అనిపించినాయి. ఇవన్నీ పెయిడ్. సింగిల్ రైడ్ వచ్చి సిక్స్టీ రూపీస్. మనం టూ రైడ్స్ అయితే హండ్రెడ్ రూపీస్, త్రీ రైడ్స్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్. అట్లాగా మనం ఎక్కువ తీసుకునే కొద్దీ డిస్కౌంట్ అనేది ఉంటుంది. మంచి మన నిక్కిగాడి కన్నా పెద్ద పిల్లలే ఎక్కి కొంచెం భయపడ్డారు. ఇంక మన నిక్కిగాడిని ఎక్కించే సాహసం అయితే మేము చేయలేదు. తర్వాత మళ్ళీ క్రాంకీ అయిపోతాడు అని చెప్పేసి. సో ఈ మినీ ట్రైన్ అయితే మనకి టూ టైమ్స్ ఎక్కాడు, నేను పక్కన ఉంటాను కాబట్టి. సో ఇది ఒకసారి ట్రై చేయించాము. థ్రిల్గా ఫీల్ అయ్యాడు. చాలా ఫాస్ట్గా అయితే తిప్పారు. ఆఫ్టర్ then దానికి పక్కనే కొన్ని యాక్టివిటీస్ అయితే ఉన్నాయి. మీకు ఈ బోర్డు చూపిస్తాను. నేను ఈ బోర్డులో ఉన్న యాక్టివిటీసే చూశాను యూట్యూబ్లో. ఆ యాక్టివిటీస్ చూసి నేను ఇక్కడికి రావడానికి బాగా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యాను. బట్ ఇక్కడ ప్రెజెంట్ ఏవి అవైలబుల్గా లేవు. సర్వీసెస్ అయితే చాలా తక్కువే ఉన్నాయి. ఇక్కడ మిర్రర్ మిజ్, విఆర్ క్రికెట్ ఉన్నాయి. బట్ విఆర్ క్రికెట్ వచ్చి six balls one twenty rupees అంట. సో దానికి కూడా ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయమని చెప్పారు. సో ఇంకా మెయింటెనెన్స్ అయితే చాలా తక్కువగా అనిపించింది. సో ఈ మిర్రర్ మిజ్ అనేది అద్దాల మహల్ అంట. దానికైతే టికెట్ తీసుకుని లోపలికైతే వెళ్తున్నాం.
స్టార్టింగ్లో కొంచెం దూరం వరకు నార్మల్గానే అనిపించింది, మనీ వేస్ట్ అనే ఫీల్లో ఉన్నాము. బట్ కొంచెం దూరం వెళ్ళాక ట్రస్ట్ మీ రియల్లీ అమేజింగ్. ఎటు చూసినా అద్దాలు ఉన్నాయి. బట్ మనం రూట్ ఎటు సైడ్ నుంచి వెళ్ళాలో అద్దాలు ఎటు సైడో అస్సలు అర్థం కాలేదు. సమ్ టైమ్స్ అయితే అద్దాలను గుద్దుకున్నాను కూడా.
నువ్వు ఇలాగెళ్ళాలా ఇలాగెళ్ళాలా?
ఇది ఇది ఇలా కూడా వెళ్ళొచ్చు.
ఇలాగెళ్ళాలా ఇలాగెళ్ళాలా? ఇలా వెళ్ళొచ్చా?
ఏ ఇలా దారుంది.
ఇలా దారుందా? లేదు.
అమ్మ ఎటు రూట్ ఉంది, ఎటు వచ్చావు? అమ్మో ఎటు వచ్చావు? ఏ ఇటు కూడా ఇటు అర్థం ఉంది.
సో వీడియోలో చూసారు కదా, ఆ టెన్ మినిట్స్ మాత్రం రియల్గా చాలా ఎంజాయ్ చేసాము. ఎటు రూటో ఎటు మిర్రరో అస్సలు అర్థం కాలేదు. రియల్లీ మంచి ఎక్స్పీరియన్స్ ఇదైతే మాకు.
ఇదో ఒక అద్దం. ఆ, ఇలా దారుందా? అద్దమా? అద్దం అద్దం ముట్టుకోకు. నువ్వు ఎలాగెళ్ళాలో దారి తెలుస్తలేదు. బాబు ఎలాగెళ్ళాలి? అవును మరి ఇంటికి వెళ్ళాలి అలాగా.
ఇక్కడ వచ్చి ఎక్కువగా వాటర్ రైడ్స్ అనేది ఎక్కువ ఉన్నాయి. ప్రైస్ వైజ్ చూసుకుంటే three hundred, four hundred, five hundred ఆ రేంజ్లో ఉన్నాయి. ఇక్కడ వచ్చి చాలామంది రైడ్స్ అనేది థ్రిల్గా ఫీల్ అయ్యి రైడ్స్ చేస్తూ ఉన్నారు. సో మేమైతే చేయలేదు ఈసారికి. ఇక్కడ వచ్చి ఫోటోషూట్కి చాలా మంచి ప్లేస్, చాలామంది చేయించుకున్న రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బట్ ఇక్కడ కొన్ని పిక్స్ తీద్దాం మా పిల్లలకి అని చెప్పి ఆగాము. బట్ వాళ్ళు క్రాంకీ అయిపోయారు. మన సాటిస్ఫాక్షన్ కోసం వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పి ఆపేసాను. పిల్లలు మంచి మూడ్లో ఉన్నప్పుడు తీయాలి కానీ ఫొటోస్ ఇట్లా క్రాంకీగా ఉన్నప్పుడు మనం ఎక్కువ వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. సో తర్వాత వచ్చి కొన్ని చెట్లకి ఇలాగా ఉయ్యాలలు అయితే కట్టి ఉన్నాయి. నేనైతే ఇట్లాంటి వాటికి ఫస్ట్ ఉంటాను కాబట్టి ఫస్ట్ నేను వెళ్ళి ఊగేశాను. నేను ఊగడం చూసి మా హస్బెండ్ మా హస్బెండ్ని అయితే మా తమ్ముడు ఊపాడు. మా తమ్ముడు అయితే ఫుల్ రివెంజ్ తీర్చేసుకున్నాడు వాళ్ళ బావ మీద. తర్వాత మా మమ్మీని అయితే నేను ఫోర్స్ చేసి పంపించాను. మా మమ్మీ అయితే అసలు యాక్సెప్ట్ చేయలేదు. షైగా ఎవరో చూస్తారు, నువ్వు యూట్యూబ్లో పెట్టేస్తావు అట్లా ఆ ఫీల్లో ఉండిపోయింది.
నేను ఈ ఏజ్ వాళ్ళకి చెప్పేది ఏంటి అంటే, మనం డైలీ తిరగం, ఎప్పుడో ఇయర్కి వన్స్ ఇలాంటి ఛాన్సెస్ ఎప్పుడో వస్తాయి. ఇట్లా వచ్చినప్పుడు హ్యాపీగా ఆ డే అంతా మనం ఎంజాయ్ చేయాలి. కానీ ఎవరో చూస్తారు, ఏదో అంటారు అని మనం అట్లా షైగా ఉండిపోకూడదు. సో లైఫ్ అనేది అట్లా మూవ్ ఆన్ అయిపోతూ ఉంటుంది. హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళడమే. సో మా ట్రిప్ అయితే ఇట్లా కంప్లీట్ అయింది. నేను స్టార్టింగ్లో అన్సాటిస్ఫై అని చెప్పింది ఏంటంటే, చాలా యాక్టివిటీస్ ఉంటాయి, మంచిగా ఎంజాయ్ చేద్దామని వచ్చాము. బట్ ఇక్కడ జస్ట్ లైక్ పార్క్లా అనిపించింది. యాక్టివిటీస్ ఏవి అవైలబుల్గా లేవు. మెయింటెనెన్స్ కూడా అంతగా నాకేమీ నచ్చలేదు. అందుకే అన్సాటిస్ఫై అని చెప్పాను. Thank you for watching. Bye.